ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి చెయ్యి చాచి అడుగుతున్నాను, నా కోసం ఒక చిన్న పని చేసి పెట్టు, నువ్వు కోరుకున్నది తక్షణమే నెరవేరేలా చేస్తాను బిడ్డ అని ఈరోజు మనకి బాబాగారు ఒక చిన్న పని చేయమని అడుగుతున్నారు. బాబాగారు అడగాలే గాని భక్తులు కాదంటారా చెప్పండి? ఏ పనైనా మొదలు పెట్టాలంటే ఒకటికి రెండుసార్లు మనం ఆలోచిస్తాము. అలాంటప్పుడు ఏ పనైనా సరే బాబాగారి అడిగి చేస్తే అన్నీ శుభాలే. బాబాగారు ఒక బహుమానంతో మన ముందు నిలబడితే మనం ఏం కోరుకుంటాం? ముందుగా నా సమస్యలు తీర్చు బాబా, నాకున్నటువంటి బాధలన్నీ తొలగిపోవాలి తండ్రి అని. ప్రతి మనిషికి కూడా నిత్యావసరంగా డబ్బులు చాలా అవసరం. అది లేకపోతే కాలు బయట పెట్టడానికి కూడా అవ్వదు. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. అందుకే ఆ సాయినాథుణ్ణి ముందుగా ప్రార్థించేది మన ఆర్థిక ఇబ్బందులు తొలగించు తండ్రి అని కోరుకుంటూ ఉంటాము. చాలామంది చాలా భక్తులు ముఖ్యంగా కోరుకునేది ఇదే, ఆర్థిక సమస్యల నుంచి మమ్మల్ని దూరం చేయి తండ్రి అని. అలాంటప్పుడు బాబాగారు మన సమస్యలు చాలా తేలిగ్గా క్షణాల్లో తీర్చేస్తారు. కానీ కొంతమంది భక్తులకు సహనం, ఓర్పు చాలా మందిలో ఉండదు. కొంతమంది బాబాగారు అన్ని కష్టాలు నాకే ఇచ్చారు, ఎప్పుడు నా కష్టం తీరుతుందని వేడుకుంటూ ఉంటారు. ఎన్నో పూజలు నోములు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ సమస్యలు మాత్రం తీరవు. దేనికైనా సమయం రావాలి. ఆ సాయినాథుడు మీకు శుభవార్త తెచ్చే సమయం ఆ రోజు వస్తుంది. బాబాగారు ప్రతి విషయంలో కూడా మీతోనే ఉంటారని చెప్పడానికి ఈ చిన్న కథ ఉదాహరణ. ఒకసారి మీరు కూడా వినండి, ఒక కథ చెప్తాను. ఒక అబ్బాయి ఉంటారు. ఆ అబ్బాయి డిగ్రీ పూర్తి చేసి ఉంటారు. తనకి ఒక ఫ్రెండ్ ఉంటారనమాట. అతనికి బాబాగారంటే చాలా ఇష్టం, అలాగే ఎంతో భక్తి. ఒకరోజు ఆ అబ్బాయితో చాలా విషయాలు బాబాగారి గురించి షేర్ చేసుకుని, బాబాగారి స్టోరీస్ కానీ మిరాకిల్స్ కానీ అన్నీ కూడా షేర్ చేసుకుంటాడు. ఒకరోజు బాబాగారి గుడికి కూడా తీసుకువెళ్తారు. ఇద్దరూ కలిసి బాబాగారి గుడికి కూడా ఒకరోజు వెళ్తారనమాట. ఇతనేమో కాలేజ్ అయిపోయింది, ఇంకా ఉద్యోగం వెతుక్కోవాలని అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. ఇతను ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాడు ఉద్యోగం తెచ్చుకోవడానికి.
అంతలోనే బాబాగారి దయ వల్ల బాబాగారి భక్తుడుగా తన ఫ్రెండ్ మారిపోతాడు. తన ఫ్రెండ్ చెప్పిన స్టోరీస్ వినగానే అతనికి చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా అనిపిస్తాయన్నమాట. ఒకసారి వచ్చి బాబాగారిని చూడాలని బాబాగారి గుడికి కూడా వెళ్తారు. అలాగే తన ఫ్రెండ్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నాకు అంతటి గొప్ప మహానుభావుణ్ణి భక్తుడిగా చేసినందుకు నేను నీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్తాడు. బాబాగారి దయ వల్ల తనకి మంచి జాబు దొరుకుతుంది. కానీ కొన్ని సమస్యలు ఆ జాబులో తనకి మొదలవుతూ ఉంటాయి. తను జాబ్ చేస్తున్న ప్లేస్లో మంచి మనుషులు దొరకకపోవడం వల్ల, వాళ్ళ సపోర్ట్ చేయకపోవడం వల్ల చాలా డిస్టర్బ్ అవుతాడు. ఇక ఇంటికి వచ్చాక కూడా ఇంట్లో వాళ్ళతో సరిగ్గా ఉండేవాడు కాదు. ఏదో పరధ్యానంలో ఉండడం ఇలా చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళింట్లో వాళ్ళకి కూడా నచ్చదు. అతనికి ఒక చెల్లెలు ఉంటుంది. తన చెల్లెలు సాయి సచ్చరిత్ర బుక్కు చదవమని అతనికి సలహా చెప్తుంది. అప్పుడు ఆ బుక్కును తెచ్చుకుని రోజూ చదవడం మొదలు పెడతాడు. అలా చదువుతున్న కొన్ని రోజులకి తనకి ఒక జాబ్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తనకు యూఎస్ వెళ్లే అవకాశం దొరుకుతుంది. అది కూడా మూడు నెలల పని మీద, కేవలం జాబు పని మీద వెళ్లే అవకాశం దొరుకుతుంది. ఆ సంతోషంతో అన్నీ సర్దుకుని యూఎస్కి బయలుదేరతాడు. అతను అంతలో ఈ సాయి సచ్చరిత్ర బుక్కును చదవడం మర్చిపోయి ఆ బుక్కుని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతాడు. తన చెల్లెలు అన్నీ సర్దిపెట్టింది, కానీ సచ్చరిత్ర బుక్కును మాత్రం మర్చిపోయింది. అప్పటి నుంచి తన మనసులో ఏదో తెలియని బాధ. నేను సచ్చరిత్ర బుక్కు పుస్తకం పూర్తిగా చదవలేదు, ఇప్పుడు చదవాలంటే నా దగ్గర ఆ బుక్కు లేదు, యూఎస్లో కూడా సచ్చరిత్ర బుక్కు దొరకదు, ఇప్పుడు ఎలా అని తను చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా బాధతో వెళ్తూ ఉంటాడు. అయితే ఒకరోజు అతను, బాబా ఏది ఏమైనా సరే నాకు సాయి సచ్చరిత్ర బుక్కు కావాలి, మిగతా అధ్యాయాలు నిన్ను పూర్తి చేసే తీరాలి, ఎలాగైనా నువ్వే నాకు ఆ బుక్కు తెచ్చి చేర్పించాలి తల్లి తండ్రి అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడనమాట. అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా అతను బాబా పటం ముందు ఏడుస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే యూఎస్లో తన ఊరు నుంచే వచ్చిన ఒక ఫ్రెండు అతనికి కొత్తగా పరిచయం అవుతాడు. అయితే పరిచయం అయినప్పుడు దీపావళి రోజు వస్తుంది. దీపావళికి ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావని అడుగుతాడనమాట. అతడు నాకు దీపావళి రోజు ఆఫీసు ఉంది, నేను దీపావళి రోజున ఏమీ చేసుకోవట్లేదని చెప్తారు. సరే పోనీ మా ఇంటి దగ్గరలో సాయిబాబా గుడి ఉంది, నేను హారతికి వెళ్తున్నాను, మార్నింగ్ తెల్లారుజామున నువ్వు ఐదు గంటలకు నువ్వు వస్తావని అడుగుతాడనమాట. ఎందుకంటే ఇద్దరూ ఒకే ఊరు, పక్క పక్క ఊర్లు కాబట్టి ఇద్దరు కూడా రీజనల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విధంగా అతనికి ఒక్కసారిగా షాక్లో ఉంటాడనమాట. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే ఊరనమాట, పక్క పక్కన ఊర్లు కాబట్టి వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఆ విధంగా అతనికి ఒక్కసారిగా షాక్లో ఉంటాడు. ఎందుకంటే బాబా గుడి యూఎస్లో ఉంటుందా అని సడన్గా అతనికి చాలా ఆశ్చర్యమేసి ఎంత అదృష్టం వచ్చి పడింది అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. ఏంటి, ఎక్కడా బాబాగారి గుడి దగ్గరలోనే ఉందా, అయితే తప్పకుండా వస్తానని సంతోషంగా అతడికి చెప్తాడనమాట.
ఆయన భక్తున్నే కాబట్టి ఖచ్చితంగా వచ్చి తీరుతానని చెప్తాడు. అతడు కూడా ఆశ్చర్యంగా తన ముఖం చూస్తూ ఉంటాడనమాట. అయితే నా దగ్గర సాయిబాబా బుక్ ఒకటి ఉంది, అది రేపు నీకు తెచ్చిస్తానని కూడా చెప్తాడు. అప్పుడు అతను సాయిబాబా బుక్కు అంటే ఏది అని అడుగుతాడు. అప్పుడు అతను సాయి సచ్చరిత్ర బుక్ అని చెప్తాడనమాట. అంతే, ఇకన అతని సంతోషానికి అవధులనేటటువంటివి లేవు. కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతున్నాయి. అతనికి ఇది చెప్పాలంటే బాబాగారి చమత్కారమని చెప్పాలి. నేను బాబాని అడిగాను కదా, బాబా నా దగ్గర బుక్కు లేదు, ఎలాగైనా ఇవ్వు తండ్రిని అడిగాను. మరుసటి రోజే నాకు ఆ చేతికి బుక్కు అందింది. ఇతనేమో నాకు స్పేర్ బుక్కు ఉంది, నువ్వు ఉంచుకో అని అంటాడనమాట. ఇక అప్పట్నుంచి అతనితో రోజు కూడా సాయిబాబా గుడికి వెళ్ళి కలిసి వెళ్ళేవారిద్దరు కూడాను. మూడు నెలలు కూడా ఇద్దరూ చాలా మంచి స్నేహితులవుతారు. ఈ కథలో మీకు అర్థమవుతుంది ఏంటంటే ఫ్రెండ్స్, బాబాగారు ఏదైనా సరే కావాలని అంటే అడిగింది ఏదైనా సరే వెంటనే మీ ముందు ఉంచుతారని ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. మరి అంతటి గొప్ప మహానుభావుడు గురువు కోసం ఒక చిన్న పని చేసి పెడదామా? మనందరం కూడా ప్రతిరోజు కూడా మన కోసం అంటూ ఇరవై నాలుగు గంటలు ఏదో చేస్తూ ఉంటాము. అంత సమయాన్ని మన కోసం కేటాయించినప్పుడు కాస్త సమయం బాబాగారి కోసం కేటాయిస్తాం. ఆయన ఎలా చెప్తే అలా నడుచుకుందాం. ఆయనకు నచ్చినట్లుగా మనం ఉందాం. మీరు గుడికి వెళ్ళినప్పుడు అలాగే తిరిగి ఊరికే రాకండి. ఎవరికైనా దానం చేసిరండి. ఎవరైనా మీకు ఆపదలో ఉన్నవారు కానీ, మీ ఇంటికి అయ్యా అమ్మ అని వచ్చిన వారికి కానీ కడుపు నిండా అన్నం పెట్టి పంపండి. ప్రతి మనిషిలో కూడా బాబాగారిని చూడండి. అలా చేశారంటే ఖచ్చితంగా మీకు బాబాగారు బహుమతిస్తారు. అలాంటి బహుమతి ఏంటో తెలుసా? ప్రేమ, ఆప్యాయత. అది పొందిన వారు ఈ జన్మలకి ధన్యులని చెప్పాలి. బాబాగారిని గాని మనం నమ్ముకున్నట్లయితే మన వెంటే ఉంటూ మనకి తోడుగా నీడగా ఉంటారు. ఈ రోజుటి వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.